హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యం మనం ఈ సమయంలో కొద్ది నిమిషాలు విందామండి. మరి కీర్తన గ్రంథంలోంచి 119వ కీర్తన 9వ వచనం చదువుకుని కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈ యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధి చేసుకుందరు, శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా తండ్రి, ఈ సమయంలో అయ్యా కొన్ని నిమిషాలు ప్రభా తండ్రి నాయన మా అందరితో మాట్లాడి బలపరిచి ఆశీర్వదించమని, ఈ వాక్యం ద్వారా ప్రభా సరిచేసి క్రమపరచమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ చదవబడిన లేఖనం మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు? హల్లెలూయా. మరి ప్రతి మనిషికి పరిశుద్ధత అనేది అవసరం, శుద్ధిక్రమం అనేది అవసరం. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవడైనా ప్రభువుని చూడలేడు. కనుక ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధత కలిగి జీవించాలని మరి దేవుడు ఆశపడుతున్నాడు. కనుక మరి మనుషులందరినీ దేవుడు కలుగు చేస్తాడు, ఆయన రూపంలో ఆయన స్వరూపంలో కలుగు చేసుకున్నాడు. అయితే దేవునికి మరి మనం దగ్గరగా జీవించాలని అంటే తప్పకుండా పరిశుద్ధత అనేది అవసరం. చూడండి, ఒక బాలుడు ఏం చేస్తున్నాడంటే తను ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుని తన బట్టలన్నీ కూడా చాలా మురికిగా చేసుకున్నాడు. అయితే తండ్రి వస్తున్న సమయంలో ఆ కుమారుడు వెళ్ళి ఆ తండ్రిని హత్తుకోవడానికి, ఎదుర్కోవడానికి వెళ్ళాడు. అయితే తండ్రి అంటున్నాడు, మొదట నువ్వు అవన్నీ క్లీన్ చేసుకొనిరా, ఈ మురికి బట్టలు తీసే అని తన కుమారుడితో చెప్తున్నాడు. కాబట్టి చూడండి, ఈ లోక తండ్రి ఈ యొక్క మరి శుభ్రతను కోరుకుంటూ ఉంటే మరి పరలోక తండ్రి మరి ఎంత మన నుండి పరిశుద్ధత కోరుకుంటాడో ఒకసారి ఆలోచించండి. కాబట్టి పరిశుద్ధత అనేది మనలోకి ఎలా వస్తుందంటే వాక్యాన్ని చదవడం ద్వారా, వినడం ద్వారా, గ్రహించడం ద్వారా మరి పరిశుద్ధత అనేది మనలోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే మరి యవనస్తులు ఈ దినాన్ని చూస్తే చాలా మరి చెడు అలవాట్లకి, చెడు కార్యక్రమాల్లో ఉంటూ ఉన్నారు, చెడుతనానికి బానిసలు అయిపోతూ ఉన్నారు. కొంతమంది డ్రగ్స్కి, కొంతమంది మరి మద్యపానానికి, రకరకాలటువంటి వ్యసనాలకి బానిస అయిపోతున్నారు. ఎందుకంటే వారిలో దేవుని వాక్యం లేదు, మరి సేవకులతో సహవాసం లేదు, సంఘంతో సహవాసం లేదు, దేవుని యొక్క బిడ్డలతో సహవాసం లేదు. కనుక లోకస్తులతో వారు సహవాసం చేస్తూ ఉన్నారు కనుక మరి వారు చెడు నడత కలిగి ఉంటున్నారు. అయితే మరి దేవుని వాక్యం నీలో ఉంటే నువ్వు పరిశుద్ధత కలిగి జీవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. దేవుని వాక్యాన్ని మరి చాలా క్షుణ్ణంగా మనం చదివి గ్రహించాలి. అప్పుడు మన నడకలు, మన యొక్క స్థితిగతులన్నీ కూడా మారుతాయి. దేవుడు మనల్ని ఎక్కువగా పరిశుద్ధపరుస్తాడు. మనల్ని దేవుడి వాక్యం ద్వారా ఆశీర్వదిస్తాడు. మన నడత అనేది చాలా అవసరం. అలాగే మన జీవితానికి పరిశుద్ధత అనేది కూడా అవసరం. కనుక ఇక్కడ మరి పరిశుద్ధంగా ఉండాలి, అలాగే చక్కని ప్రవర్తన కలిగి ఉండాలని నడత అనేది ప్రవర్తన చూపిస్తూ ఉంది. మంచి ప్రవర్తన కలవారి ఉండాలని మరి దేవుని వాక్యం తెలియపరుస్తుందండి. అలాగే 119వ కీర్తనలోంచే కొన్ని వచనాలు, కొన్ని భాగాలు మనం చదువుకుందాం. వాటిని మనం ధ్యానించుకుందాం. ఇది నాన్న 11వ వచనం కూడా చదివితే, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మరి పాపం చేసేవాడు ప్రార్థన చేయుడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయుడు. కనుక మరి ఎవరైతే దేవుని వాక్యాన్ని మరి వారి హృదయంలో ఉంచుకుంటారో వారు పాపం చేయరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే వాక్యం నీ హృదయంలో ఉంటే మరి వాక్యం నీతో మాట్లాడుతుంది. వాక్యమే దేవుడు, వాక్యమే శరీరధారి అయి మరి కృపాసత్య సంపూర్ణుడు యేసుక్రీస్తు మన మధ్య నివాసం ఉంటున్నాడండి. కాబట్టి వాక్యంతో నీకు సహవాసం ఉండాలి, వాక్యం ధ్యానిస్తూ ఉండాలి. మరి ఖాళీ సమయంలో అలాగే చక్కగా మరి నీకున్న ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ తప్పకుండా వాక్యాన్ని నువ్వు చదువుకుని ఆ దినాన్ని నువ్వు ముగించుకోవాలి. వాక్యం లేకుండా ఆ దినాన్ని ఎప్పుడు కూడా ముగించుకోవద్దు. ఎందుకంటే వాక్యంతో మరి ఆ దినం ప్రారంభించాలి, వాక్యంతో ముగించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, నా హృదయంలో నీ వాక్యము ఉంచుకుని ఉన్నాను. ఎందుకు ఈ వాక్యం మనతో ఇలా సూటిగా మాట్లాడుతుందంటే, దావీదు మరి చూడండి రాసినటువంటి కీర్తనలు, చక్కటి మాటలు, దేవుని వాక్యాలు. మరి చాలామంది సాతాను ఏం చేస్తూ ఉంటాడంటే పాపానికి ప్రేరేపిస్తూ ఉంటాడు. ఏ విధంగానైనా దేవుని బిడ్డలను పాపంలోకి లాగాలని ఆ ఉచ్చులు ఉరులు వేస్తూ ఉంటాడు. అయితే మరి ఎవరైనా వచ్చి ఒక సినిమాలు చూసేవాళ్ళు లేకపోతే సీరియల్స్ చూసేవాళ్ళు నిన్ను ప్రేరేపిస్తే దానికోసం నువ్వు ఒప్పకూడదు, అది దాన్ని అంగీకరించకూడదు. నువ్వు దేవునికి ప్రత్యేకమైన బిడ్డవి, దేవునికి నువ్వు ఆ సొత్తైన బిడ్డవి కనుక మరి వారితో కలిసి మరి ఆ పాపంలోకి, ఆ సినిమాలని ఉచ్చులోకి, ఆ ఉరుల్లోకి వెళ్ళిపోకూడదు. ఎందుకంటే దాంట్లో మంచి అనేది లేదు. ఎందుకంటే ఈ రంగుల ప్రపంచం, ఈ లోకం. కాబట్టి ఈ లోకంలో ఏముందంటే రకరకాలటువంటి మరి మనుషులు, రకరకాలైనటువంటి పరిస్థితులు, మరి కార్యకలాపాలు జరుగుతున్నాయి. అయితే నువ్వు అందులోకి వెళ్ళిపోకూడదు. ఆ ఊబిలోకి, పాపం అనే ఊబిలోకి, ఆ సినిమాలు, సీరియళ్ళు, లేకపోతే ఆ త్రాగుడనే బంధకాల్లోనికి నువ్వు వెళ్ళిపోకూడదు. అందుకనే వాక్యం నీ హృదయంలో ఉంచుకోవాలి. వాక్యం నీతో మాట్లాడుతుంది, ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇలా నడవకూడదని చక్కగా మరి దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తూ ఉంటుంది, నీకు బోధిస్తూ ఉంటుంది, నిన్ను నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే 16వ వచనం చదువుకుంటే, నీ కట్టడలను బట్టి నేను హర్షించేదను, నీ వాక్యము నేను మరువక యుందును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కట్టడలు, ఆజ్ఞలు మనం పాటించాలి. దేవుని నీతి మనం ధరించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. నీ వాక్యాన్ని నేను మరువక యుందును. అవసరమైతే దేవుని వాక్యాన్ని మనం కంటత పెట్టాలి. చూడండి, మరి క్రిస్మస్ దినాల్లో చూస్తే చిన్న బిడ్డలతో చక్కటి కంటత వాక్యాలు వారికి నేర్పిస్తూ ఉంటారు. అదే రోజున, క్రిస్మస్ రోజున చక్కగా వారు ఏదైతే నేర్చుకున్నారో, ఏదైతే కంటత పెట్టారో ఆ వాక్యాన్ని చంటి బిడ్డలు చక్కగా చెబుతూ ఉంటారు. మనకు అందరికీ చాలా సంతోషం కలుగుతుంటుంది. అలాగే పెద్దవారిగా మనం కూడా కొన్ని వాక్యాలు మనం జ్ఞాపకం చేసుకుని వాక్యాన్ని మనం ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మరి దేవుని వాక్యాన్ని మనం చదువుకుంటూ ఉండాలి. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మర్చిపోకూడదు. ఒక సహోదరి నాతో చెప్పింది ఏంటంటే, నాకు అసలు వాక్యం గుర్తుండట్లేదండి, ఎన్నిసార్లు మరి దేవుని వాక్యాన్ని చదువుతున్నాను కానీ నాకు ఫలానా వచనం, ఫలానా అధ్యాయం, లేకపోతే ఫలానా పుస్తకం అనేది నాకు గుర్తుండటం లేదని చెప్తుంది ఆవిడ. మరి ఇంటర్ చదువుకుంది కానీ దేవుని వాక్యం గుర్తుండట్లేదని చెప్తుంది. అయితే దేవుని వాక్యం గుర్తుండాలంటే మరి నువ్వు ఏం చేయాలంటే పదే పదే చదువుతూ ఉండాలి, పదే పదే ఆ వాక్యాన్ని వినాలి, చదవాలి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ సహాయంతో వాక్యాన్ని నువ్వు చదివితే తప్పకుండా నువ్వు మర్చిపోకుండా ఉంటావు. భక్తుడు అదే చెప్తున్నాడు, నీ వాక్యాన్ని నేను మరువక యుందును. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది ఏం చేస్తారు, చాలా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. పలానా సమయంలో అలాగా జరిగింది, పలానా సమయంలో ఈ విధంగా అనేసి ఈ యొక్క ప్రకృతిని గురించి కానీ, లేకపోతే ఆ జరిగిన సిచ్యువేషన్ కానీ, బంధువుల్లో జరిగినటువంటి సిచ్యువేషన్ కానీ, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటారు. కానీ మరి పలానా వ్యక్తి నన్ను ఎలా అన్నాడు, అలా అన్నాడని అది మర్చిపోరు. ఎన్నాళ్ళు చూసినా మర్చిపోరు. కానీ దేవుని వాక్యం అయితే మాత్రం మరి గుర్తుపెట్టుకోలేరు. అంటున్నాడు కదా, నేను నీ వాక్యాన్ని మరువక యుందును. హల్లెలూయా. మరి ఇది చూడండి, ఎంత చక్కగా మంచి మాట ఇక్కడ భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను నీ వాక్యాన్ని మరువక, ఏదైనా మర్చిపోవచ్చేమో కానీ నీకు ఎవరైనా కీడు చేస్తే మర్చిపో, నిన్ను ఎవరైనా అవమానిస్తే అది మర్చిపో, ఎవరైనా నిన్ను తిట్టినా లేకపోతే నిన్ను దూషించినా నిన్ను అవమానపరిచినా అదంతా మర్చిపో. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది కదా, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కోసమే మనం వేగిరి పడదామని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కనుక ఇవన్నీ మర్చిపోయి ఏం చేస్తావంటే దేవుడు నీ పట్ల ఏం చేయబోతున్నాడో అది గుర్తు చేసుకో, అది ధ్యానించు, దేవుణ్ణి స్తుతించు. హల్లెలూయా.
దేవుడు గొప్పవాడండి. నిన్ను దేవుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిన్ను తన చక్కగా తన బిడ్డగా స్వీకరించాడు కనుక, ఆయన సొత్తుగా నువ్వు మారే కనుక మరి దేవుని వాక్యాన్ని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. నేను నీ వాక్యాన్ని మరువక ఉందును. హల్లెలూయా. కాబట్టి కొంతమంది భక్తులు చూస్తే వాక్యాన్ని చదువుతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, ఎప్పుడు కూడా వాక్యాన్ని చదువుతూ ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం నిన్ను ఏం చేస్తుందంటే మరి ఆ ఉన్నత స్థానంలోకి తీసుకెళ్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇంకా చూస్తే 17వ వచనంలో, నీ వాక్యాన్ని బట్టి నేను నడుచుకుందును, నేను నీ ధర్మశాస్త్రం ఆశ్చర్యకరమైన సంగతులను చూసినట్లు నా కన్నులు తెరువుము. హల్లెలూయా. మరి వాక్యాన్ని బట్టి నడుచుకోవాలంట. అలాగే ఆశ్చర్యకరమైన సంగతులు మరి చూడాలని చూసినట్లు నా కన్నులు తెరవమని భక్తుడు మరి వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. కనుక దేవుని కార్యాలు చూడాలంటే దేవుని వాక్యం మనలో ఉండాలి. అంతేకాకుండా మన కన్నులు దేవుడు తెరవాలి. మనకి ఆత్మీయ కన్నులు ఉండాలి, ఆత్మీయ నేత్రాలు కలిగి మనం జీవించాలి. కాబట్టి ఈ లోకంలో చూస్తే చాలామంది మరి గుడ్డివారిగా, అంటే కళ్ళు ఉంటే కానీ చూపు ఉండదు మనకి. కానీ దేవుడు మనకి దృష్టి ఇచ్చాడు కదండి, మన కళ్ళు ఇచ్చాడు కనుక మనం ఏం చేయాలి? కన్నులతో మన దేవుని వాక్యం చదవాలి. వ్యర్థమైనవి చూడకూడదు, వ్యర్థమైనవి మనం వినకూడదు. కాబట్టి మరి ఎల్లప్పుడూ కూడా శ్రేష్టమైన వాటి మీదే మన దృష్టి ఉంచాలి. దేవునికి మహిమ కలుగును గాక. నీ వాక్యం బట్టి నడుచుకుంటును, నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యకర సంగతి చూసినట్లు నా కన్నులు తెరుము. చూడండి, ఎంత చక్కటి వాక్యం ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. నా కన్నులు తెరవమని మరి భక్తుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మరి ఎంతోమంది లోకంలో మరి ఏం చేస్తున్నారంటే గుడ్డివారిగా, ఇంకా ఆత్మీయ నేత్రాలు తెరవబడలేని వారిగా ఉన్నారు, దేవుని వాక్యం చదవలేని వారిగా ఉన్నారు. చక్కటి కళ్ళు ఇచ్చాడు దేవుడు, చక్కటి చూపు ఇచ్చాడు కదా. మరి ఈ వాక్యాన్ని చదివి గ్రహించుకుంటే, వాక్యాన్ని వింటూ ఉంటే, వాక్యాన్ని నెమరువేసుకుంటూ ఉంటే, ప్రతిరోజు నిత్యం మానక బైబిల్ చదువుతూ ఉంటే ఎంత మనోహరమండి అది, ఎంత మంచి అది శుభదినం ఆ రోజు, ఎన్ని మంచి కార్యాలు నువ్వు చూస్తావు. మరి దేవుడు నీకు అన్నీ ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అయితే నువ్వు వాక్యాన్ని చదువుతున్నావా? వాక్యాన్ని గ్రహిస్తున్నావా? వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకుని ఉన్నావా? దేవునికి మహిమ కలుగును గాక. ఈ విధంగా మరి నీ కన్నులు, ప్రభువా నా కన్నులు తెరవండి, నాకు ఆత్మీయ నేత్రాలు ఇవ్వండి అని దేవుణ్ణి అడుగుదాం. బైబిల్ చదివేటువంటి మనస్సు నీకు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఇంకా చూస్తే 25వ వచనం చూస్తే, నా ప్రాణం మంటిని హత్తుకొని చిన్నది, నీ వాక్యం చేత నన్ను బ్రతికింపము. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ అనారోగ్య పరిస్థితిలో అంటే అనారోగ్యం వచ్చినప్పుడు ఇంకా ఎలా ఉంటుందంటే ఇంకా ప్రాణం పోతుందేమో అన్నంతగా భయపడుతూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు ఇక్కడ, నీ వాక్యం చేత నన్ను బ్రతికింపము. అంటే నీ వాక్యం వింటే ఏం కలుగుతుంది నీలో అంటే జీవం కలుగుతుంది, నీ ప్రాణం తిరిగి వస్తుంది. కనుక ఒక సాక్ష్యం విన్నానండి. ఒక సహోదరుడు, ఆయన చాలా ఇంకా చివరి గడియల్లో ఉన్నాడు. ఇంకా ఆయన ఇంకా చనిపోతాను అనేటువంటి ఆ తీర్మానానికి వచ్చేసాడు. అయితే ఆ సమయంలో ఎక్కడో దేవుని మాట వినపడుతుందంట మైక్ శబ్దం ద్వారా. అయితే ఆయన ఎప్పుడూ మందిరానికి వెళ్ళినవాడు కాదు, ప్రభువుని అంగీకరించిన వాడు కాదు. అయితే ఆయనకు వచ్చిన అనారోగ్యాన్ని బట్టి చాలా హాస్పిటల్ తిరిగాడు, చాలా డబ్బు ఖర్చు పెట్టారు, కానీ స్వస్థత అనేది రాలేదు. ఆ సమయంలో ఆయన దేవుని మాట వింటూ ఉంది, ఏమని? ఇదే వాక్యం, నీ వాక్యం చేత నన్ను బ్రతికింపుము, దేవుని వాక్యం బ్రతికిస్తుంది అనేటువంటి మాట ఆయన చెవిలో పడ్డది. పడగానే ఏంటి ఈ మాట కొత్తగా ఉంది, ఎవరు నాతో మాట్లాడుతున్నారు, మరి ఈ వాక్యం చేత నన్ను బ్రతికిస్తారంట అని చెప్పి ఆయన మెల్లిమెల్లిగా ఏం చేస్తాడంటే దేవుని మీద మనసు పెట్టుకున్నాడు. దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. యేసే నా కోసం మరి ప్రాణం ఇచ్చాడు కదా, ఆయన నా కోసం బలియాగమయ్యాడని చెప్పి ఎవరో సువార్త చెప్పడం ద్వారా ఆయన ఆ సమయంలో ఒక ఆ సేవకుడిని పిలిపించుకొని చక్కగా దేవుని మాటలు విన్నాడు. తర్వాత కొద్ది కొద్దిగా కోలుకొని ఆ తర్వాత దేవుని యొక్క సహవాసానికి మందిరానికి వెళ్ళడం జరిగింది. హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యం వింటే ఏమవుతుంది? బ్రతుకుతూ ఆత్మీయంగా చనిపోం. మరి ఆత్మీయంగా మనం బ్రతుకుండాలని దేవుడు కోరుకుంటున్నాం. అందరూ కొంతమంది చూస్తే చాలా పైకి బాగుంటారు, కానీ మరి ఆత్మీయంగా వారిలో ఒకలాంటి నిరాశ, నిస్పృహ వారి జీవితాన్ని ఏలుబడి చేస్తూ ఉంటుంది. కనుక ఆ విధంగా కాకుండా మరి వాక్యం చేత మనం బ్రతుకుదాం. ఈ శరీరాన్ని మనం ఎలా అయితే మరి చక్కటి ఆహారం పెట్టి పోషించుకుంటున్నామో అలాగే మన ఆత్మకు వాక్యమనే ఆహారం పెట్టి మనం మన ఆత్మను పోషించుకోవాలి. ఆ యొక్క వాక్యం మనం బ్రతికిస్తుంది. హల్లెలూయా. నిత్య నరకానికి వెళ్ళిపోకుండా పరలోకం చేర్చేటువంటి వాక్యం జీవవాక్యం. ఈ వాక్యం చేత మనం బ్రతుకుదాం, అనేకని బ్రతికిందాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే చూస్తే 28వ వచనం కూడా చదువుకుందామండి. వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయాను, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. హల్లెలూయా. వ్యసనము వలన ప్రాణమే, వ్యసనాలు మనం చూస్తూ ఉంటాం కదండి. మరి రకరకాలైనటువంటి చెడ్డ ఆ అలవాట్లకు బానిసలైపోయిన వారు ఎలా ఉంటున్నారో మనం చూస్తున్నాం కదా. మరి త్రాగుబోతులకి చూస్తే మరి ఆ యొక్క లివర్ పాడైపోతూ ఉంటుంది. అలాగే మరి ఎయిడ్స్ అనేటువంటి ఆ వ్యాధి, రకరకాల క్యాన్సర్ అనే వ్యాధి, ఇలాంటి అనేక రోగాలు. కొంతమంది ఆ యొక్క త్రాగుడు వలన, లేకపోతే మరి ఎక్కువగా తినడం వలన అలా అనేటువంటి భయంకరమైనటువంటి కొన్ని బలహీనతలు. కాబట్టి వాటి వల్ల ఏం చేస్తారంట, మరి అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో చూడండి ఏమంటున్నాడు ఇక్కడ, వ్యసనం వలన ప్రాణము నీరైపోయాను. మరి త్రాగి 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 ఏం చేస్తారు, వాళ్ళు డబ్బంతా వ్యయపరుచుకుంటారు, ఆరోగ్యం పాడు చేసుకుంటారు, చివరికి ఏమీ మిగలదు, ఇంకా నిరాశ నిస్పృహలో జీవిస్తారు. కాబట్టి ఇక్కడ అన్నాడు, నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. చూడండి, ఆయన మనల్ని స్థిరపరిచే దేవుడు, మన అడుగులు జారిపోకుండా బండ మీద నిలిపే దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. సాతానుడు మరి అనేక మందిని ఏం చేస్తున్నాడంటే ఇలాంటి మరి చెడ్డ గుణాలు వారిలో పెట్టి వారిని ఏం చేస్తున్నాడు, నిత్య ఆ యొక్క భయంకరమైన పాపాలు, ఆ దేవునికి ఏదైతే విరోధమో ఆ పాపాలు చేయిస్తూ మనుషుల్ని ఈడ్చుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే దేవుడు మరి నిన్ను రక్షించాలని, నిన్ను బ్రతికించాలని దేవుడు కోరుకుంటున్నాడు, నిన్ను స్థిరపరచాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. అయితే దేవుని చేతుల్లోకి నువ్వు వస్తావా? దేవుని రెక్కల క్రిందకి నువ్వు వస్తావా? ఆ విధంగా నువ్వు దేవుని ఒక్కసారి చూడు, ఒక్కసారి దేవుణ్ణి పిలు, అప్పుడు దేవుడిని పలుకుతాడు, నీతో మాట్లాడతాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. మరి నీ వాక్యం చేత నన్ను స్థిరపరచుము. నువ్వు స్థిరపడాలి అనుకుంటే వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని గ్రహించుకోవాలి, వాక్యాన్ని అంగీకరించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఏదో ఏముందలే వాక్యం, అన్ని పుస్తకాలు లాంటిది కాదండి ఈ పుస్తకం. ఇది పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ మాటలు, పరిశుద్ధ బైబిల్, ఇది జీవ గ్రంథం. కాబట్టి ఈ జీవ గ్రంథాన్ని నువ్వు హత్తుకుంటే నువ్వు తప్పకుండా స్థిరపరచబడతావు, దేవునిలో అంతకంతకు ఎదుగుతావని దేవుని వాక్యం మరి తెలియపరుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. మరొక వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, ఇక్కడ 119వ అధ్యాయంలోనే 89వ వచనం చదువుకుందాం. యెహోవా నీ వాక్యం ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. హల్లెలూయా. ఆకాశమందు నిత్యము ఈ భూమి మీద వాక్యం చూడండి, ఇంకా కొన్ని దినాల్లో చూస్తే వాక్యాలు గ్రంథాలు, పరిశుద్ధ గ్రంథాలు ఎత్తబడిపోతాయి. కనుక ఇప్పుడే సమయం ఉండగానే, మరి ఈ బైబిల్ నీ చేతిలో ఉండగానే ఈ బైబిల్ నీ హృదయంలో ఉండాలని నేను ప్రభు పేరట నేను నీకు తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి నిత్యము నిత్యము ఆకాశం నిలకడగా ఉందంట. మరి దేవుని రాకడ మరి దగ్గరలో ఉందాం, దేవుని రాకడ అతి సమీపంగా ఉంది కనుక మన ఈ వాక్యాన్ని మనం ఎక్కువగా చదువుకొని ఎక్కువగా వాక్యాన్ని బట్టి మనం ఆనందించాలి, వాక్యం ద్వారా మనం జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. చూస్తే ఇంకా అదే అధ్యాయంలో మరొక మాట చదువుకుందామండి. 103వ వచనం, నీ వాక్యములు నా జీవకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి. నీ వాక్యము నా జీవకు ఎంతో మధురములు అంటే మన నాలుకకు ఎంతో, అంటే ఆ మాట ఎంతో మంచిది, ఎంతో శ్రేష్టమైంది, ఉత్తమమైంది. అంటే తేనె కంటే కూడా ఎంతో తీపిగా ఉంటుందంట దేవుని వాక్యం. మరి ఆ విధంగా నువ్వు అనుభవిస్తున్నావా దేవుని వాక్యం చదివేటప్పుడు? ఎంత అద్భుతంగా ఉంది ఈ మాట, నా కోసమే ఈ మాట మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు, నా కోసమే ఈ వాక్యం మరి దేవుడు ఇచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుడు నా చేతికి ఇచ్చాడు అనేటువంటి ఒక గొప్ప సంతోషంతో ఎంతో చక్కగా ఆ వాక్యం నువ్వు చదవగలుగుతున్నావా? ఎంత మంచి మాట చూడండి, నా జీవకు ఎంతో మధురములు. మనం ఏదన్నా ఒక మంచి వస్తువు అంటే మంచి పదార్థం తింటే ఎంతో తృప్తి కలుగుతూ ఉంటుంది. అయితే నువ్వు ఈ వాక్యం చదవడం ద్వారా నీ ఆత్మ మరి ఉల్లసించాలి. ఈ వాక్యం నీకు ఎంతో అద్భుతంగా మరి తేనెకంటే ఎంతో తీపిగా ఉండాలని మరి భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇంకా చూడండి, అదే కిందకు చూస్తే 105, నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. చూడండి, వాక్యం పాదాలకు దీపం. వెలుగులో మనం నడిస్తే మనకి గుట్ట ఏదో పల్లవేదో మనకు తెలుస్తుంది. అదే చీకట్లో నడిస్తే మనకి ఆ మార్గం మనం సరిగ్గా చూడలేం, సరిగ్గా తెలీదు. వెలుగుంటేనే మనకి ఆ మార్గం అనేది తెలుస్తుంది, ఏ విధంగా నడుస్తుంది అనేది మనకు తెలుస్తుంది. అదే వాక్యం ఇక్కడ రాయించి పెట్టాడు పరిశుద్ధాత్మ దేవుడు, నా పాదాలకు దీపం, నా త్రోవకు వెలుగు. హల్లెలూయా. చూడండి, మరి చిన్న దీపం అది ఎంతో ఇంటిల్ల పాదికి ఎంతో వెలిగిస్తుంది. అలాగే మరి వెలుగు గొప్ప వెలుగు ఉంటేనే మనం ఆ వెలుగులో చక్కగా నడిచిపోగలం. చీకట్లో ఎంత మాత్రం నడవలేం. రాయిని తన్నుకుంటామో మరి గుట్టను తన్నుకుంటామో తెలియదు. అలా ఆ పడిపోయే మరి స్థితి కూడా, పరిస్థితి కూడా ఉంటుంది. కనుక మరి వాక్యం ద్వారా మనం ఆ వాక్యం వెలుగు, అదే మరి దీపం కనుక మనం వాక్యం మనలో ఉంటే మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, అనారోగ్యం వచ్చినా, మరి మన పరిస్థితులన్నీ తారుమారైపోయినా మనం ఎంత మాత్రం కూడా మరి పడిపోయే స్థితి ఉండదు. కొంతమంది చిన్న శ్రమ రాగానే దేవుని నుండి తొలగిపోతారు. మరి ఈ వాక్యం ఇలా ఉంది కదా, వాక్యాన్ని ధ్యానించాలి కదా, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, నేను మాత్రం ప్రభువులో స్థిరంగా ఉండాలి, ప్రభు మార్గంలో నడవాలనేటువంటి ఆ యొక్క వాళ్ళు అది లేకుండా ఏం చేస్తారంటే మరి ఈ శ్రమల వైపు చూస్తారు, మనుషుల వైపు చూస్తారు, పరిస్థితి వైపు చూసి వారు దేవుని నుండి తొలగిపోతారు. అది మనకే అది మనకి నష్టంగా ఉంటుంది. కనుక ఆ దేవుణ్ణి చూస్తే అన్నీ కూడా చిన్నవిగా కనిపిస్తాయి. లేదు నువ్వు దేవుణ్ణి చూడకుండా పరిస్థితి వైపు చూస్తే, సమస్యలు చూస్తే చాలా మరి పెద్దవిగా కనిపిస్తాయి. ప్రభువుని చూస్తే ఆ సమస్యలు చిన్నవిగా కనిపిస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, ఇంకా మరి ఇక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఒకసారి మేము మా భర్త గారు నేనేం చేస్తామంటే ఒక ఊరు మీటింగ్కి వెళ్ళాం. మరి బైక్ మీదే వెళ్ళాము. చాలా పల్లెటూరు అది, ఏజెన్సీ ప్రాంతం. ఆ మీటింగ్ ముగించుకుని వస్తున్న సమయంలో అసలు వీధి లైట్లు లేవు, అసలు ఏమీ చిన్న వెలుగు కూడా లేదండి. మా బైక్ వెలుగు తప్ప, ఆ లైట్ తప్ప ఇంకేమీ లేదు. కాబట్టి అలాగ ఆ వెలుగులో మేము మరి ఎక్కడున్నామో తెలియదు. ఆ రోడ్డు, ఆ ఏజెన్సీ ప్రాంతం, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. అక్కడ కనీసం పలానా ఊరని బోర్డు కూడా లేదు. అయితే మేము ఏం చేస్తామంటే ఎవరన్నా కనిపిస్తే వాళ్ళని అడిగి అలాగా రావడం జరిగింది. ఎందుకంటే ఆ ఏరియాలో, ఆ ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కువగా మరి క్రూర మృగాలు, సింహాలు ఇలాంటి ఎలుగుబంట్లు తిరుగుతూ ఉంటాయంట. మాకు తెలియదు, ఎందుకంటే మేము ఆ నైట్ సమయం మరి ఇంకా మీటింగ్ ముగించుకుని రావడం జరిగింది. ఆ సమయంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు మరి చక్కగా యేసయ్య మాకు మంచి త్రోవను చూపించి ఆయనే మెల్లగా చక్కగా నడిపించి మరి మమ్మల్ని క్షేమంగా సురక్షితంగా మరి గృహానికి చేర్చడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ బైక్ వెలుగులో మేము దారి చూసుకుంటూ మరి ఎవరైనా కనిపిస్తే అసలు ఆ టైంలో నిద్రపోతూ ఉన్నారు. అయితే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వారిని అడిగితే చెప్పారు. కాబట్టి ఆ విధంగా మేము గృహానికి చేరడం జరిగింది. కనుక ఈ వాక్యం మనకి ఎంతో మరి మన జీవితాలకి వెలుగుగా ఉంటుందంట. హల్లెలూయా. ఈ వాక్యపు వెలుగులో నీ యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలి. అద్దంలో మరి ఎలా అయితే మనం చూసుకుంటే మన ముఖంలో ఉన్నటువంటి ఏమన్నా కడిగేసుకుంటాం కదా, మచ్చ ఏదైనా ఉంటే కడిగేసుకుంటాం. అలాగే మనం అద్దంలో చూసినప్పుడు మన ప్రతిబింబం కనిపిస్తుంది. అలాగే నీ వాక్యమైన అద్దంలో చూసుకుంటే నీ వాక్యం, నీ జీవితం ఆ యొక్క మరి ఏ విధంగా ఉందో తెలియపరుస్తూ ఉంటుంది. నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఎలా నడుస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు అనేది మరి వాక్యం ద్వారా నీకు దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక ఇవన్నీ నీ కోసం దేవుడు సిద్ధపరిచాడు. నిన్ను మంచి మార్గంలో నడిపించాలని, దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించాలని మరి దేవుడు మరి ఈ వాక్యాన్ని నీకు ఇచ్చాడు కనుక ఈ వాక్యాన్ని మనం ప్రతిరోజు కూడా ధ్యానించుకుంటూ మరి దేవుని యొక్క మాటను అంగీకరిస్తూ, దేవునికి లోబడుతూ, దేవుని వాక్యాన్ని హత్తుకుని, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలని దేవుడు మరి ఆశపడుతున్నాడు. ఇంకొక మాట చదువుకొని మనం వాక్యాన్ని ముగించుకుందామండి. చూడండి, 161 వచనం. నీ వాక్య సారాంశ సత్యం, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును. హల్లెలూయా. దేవుని న్యాయ విధులు నిలుస్తాయంట. నీ వాక్య సారాంశ సత్యం. ఆకాశం భూమి గతించిపోతాయి కానీ దేవుని మాట ఎప్పుడు కూడా గతించిపోదు. దేవుడు మాట ఇచ్చాడంటే ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎన్నో మాటలు నీ కోసం ఈ గ్రంథంలో రాయించి పెట్టాడు. కాబట్టి దేవుడు మన అడుగుల్ని స్థిరపరిచే దేవుడు. మన దేవుడు మనల్ని మరి మరి దేవునిలో నిత్య నిత్యం కూడా ఎదుగుతూ ఉండాలని, దేవునితో సహవాసం చేయని ఆశపడుతూ ఉన్నాడు. మరి మాటలన్నీ దేవుడు మన వినికిడిలో ఫలింపజేసి ఆశీర్వదించును గాక. మరి ఈ దినం మొదలుకొని మన వాక్యం చదువుదాం, వాక్యం నేర్చుకుందాం, వాక్యం విందాం, అనేకులకి వాక్యాన్ని ప్రకటిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం మనలో ఫలించినట్లుగా, మరి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, ఆత్మస్వరూపుడా నాయనా, నీకే స్తుతి స్తోత్రాలు నాయన, స్తోత్రాలు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. యేసు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. వాక్యమై ఉన్న దేవా నీకు స్తోత్రం. చక్కటి మాటలు ప్రభా తండ్రి నాయన ప్రభా, నీ వాక్యం చేతనే కదా మా నడత శుద్ధి చేసుకుంటామని. ఇదిగో తండ్రి, మరి యవ్వనస్తులు తండ్రి నాయన అయ్యా ఎంతోమంది వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, వాక్యం లేక, సహవాసం లేక మరి నాయన తండ్రి లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అయితే వాక్యాన్ని గ్రహించినట్లయితే, వాక్యం వింటే అయ్యా నువ్వు స్థిరపరుస్తావు, అలాగే నీ వాక్యం మా పాదాలకు దీపం, మా త్రోవకు వెలుగై ఉందని సెలవిచ్చావు. ఈ వాక్యం వెలుగులో నడిస్తే తండ్రి నాయన అయ్యా పాపంలో ఎంత మాత్రం నాయన జీవించలేరు, పాపంలో ఎంత మాత్రం చేయలేరు, మరి పాపాన్ని అసహించుకుంటారు తండ్రి, వాక్యాన్ని ప్రేమించగలుగుతారు. యేసయ్యా తండ్రికి స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా నీలో స్థిరపరచుతండి, కట్టడాలు నేర్పించుతండి అయ్యా, ఆశీర్వదించుతండి, అభిషేకించుతండి, దీవించుతండి నాయన. అయ్యా తండ్రి ఎన్నో తండ్రి నాయన కార్యక్రమాలకు సమయం ఉంటుంది, కానీ వాక్యం చదవడానికి చాలామంది చెప్తారు సమయం లేదని చెప్తూ ఉంటారు. కానీ సమయాన్ని సద్వినియోగం చేసుకోమని నీ వాక్యం సెలవిస్తుంది. కనుక తండ్రి యేసయ్యా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నాయన. వాక్యాన్ని విని గ్రహించినట్లుగా, అటు రీతిగా నడుచుకున్నట్లుగా నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించమని ప్రభువా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఇచ్చి నీ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. Praise Lord.